హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఎప్పుడు వీడియో చేస్తుంటే పక్కన పక్షులు గోల గోల చేస్తుంటాయి కదా, ఈ చెట్టు మీద నుంచేనండి ఎప్పుడు అలాగా కేకలేస్తుంటాయి పక్షులు అయితే మాత్రం. చక్కగా కిచకిచి రావాలు, అందంగా చాలా స్మూత్ భలే బాగుంటుందండి పక్షుల అరుపులు మాత్రం. ఇదిగోండి ఆ పైన ఉంది చూసారు, ఇప్పుడు కూడా అలా గోల చేస్తుంది. అయితే ఏంటంటే అది ఎగిరిపోతూ ఉంటాయి అనమాట. మేము పైకి వచ్చేసరికి చాలా పక్షులు ఉంటాయి, మమ్మల్ని చూసి ఎగిరిపోతూ ఉంటాయి. అలా సరదా సరదాగా పక్షులు కూడా మనతో ఎంజాయ్ చేస్తున్నాయి అనిపిస్తుంది, మనం వాటితో ఎంజాయ్ చేస్తున్నాం అనిపిస్తుంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మల్బరీ ప్లాంట్ ఒకసారి క్రాప్ తీసుకున్న తర్వాత ప్రూనింగ్ చేస్తాం, మళ్ళీ క్రాప్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ ప్రూనింగ్ చెయ్యాలా అసలు వద్దా అనేది మనం నేను చాలా వీడియోలోనైతే నేను ఒకసారి వీడియో చేశానండి. అది ఇప్పుడు మళ్ళీ రెడీ అయిపోయింది నాకు ప్లాంట్. మొన్న ఆ మధ్య వీడియోలో చూశారు, చాలా ఎక్కువ మల్బరీ పళ్ళు అయితే మాత్రం మల్బరీ అంటారు, బొంతపళ్ళు అంటారు. అలాగే వాటిని చక్కగా నేనైతే మంచిగా హార్వెస్ట్ చేశాను, మంచిగా కోసుకున్నాం. ఐదు ఆరు సార్లు వస్తాయండి ఒకసారి క్రాప్ వచ్చిందంటే. దగ్గర ఒక ట్రిప్కి పావు కేజీకి తక్కువ రావన్నమాట. అలాగే 5-6 సార్లకు వస్తాయి. చాలా అసలు మాకైతే ఈ మల్బరీ పళ్ళు మేము తినేదానికన్నా వచ్చిన విజిటర్స్ ప్లస్ ఉడతలు అయితే ఫుల్ భలే తింటాయండి. ఉడతలు మాత్రం విపరీతంగా అనమాట మాకు మా గార్డెన్ నిండాను. వాటికి మల్బరీ మాత్రం చాలా చాలా ఇష్టం. ఇలాగొచ్చి తోక ఇలా పైకి పెట్టి కిందకి దిగుతూ చక్కగా తింటాయన్నమాట. వీడియో చేద్దాం సరికి తురుని పారిపోతుంటాయి ఆ విధంగా. అయితే ఇప్పుడు చక్కగా మనకి మొత్తం కాపు అయిపోయింది. కాపు అయిపోయిన తర్వాత ఈ మొక్కని ఇలాగ ఉంచేస్తే మళ్ళీ కాపు అయితే మాత్రం రావట్లేదండి అసలు. మరి మిగతా వాళ్ళకి ఎవరికైనా వస్తుందా అలా ఉంచేసినా కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. అంటే వచ్చినప్పుడు చిన్న చిన్న ఈ అరాకొర ఈ మూల ఆ మూల వస్తున్నాయి. గుత్తులు గుత్తులుగా రావాలి అంటే దానికి మళ్ళీ కొత్త చిగురు తొడుక్కొని ఆ చిగురులో నుంచి డైరెక్ట్గా పళ్ళు వచ్చేస్తుంది. దీనికి పూత ఉండదు కదండి, పువ్వు ఉండదు, పువ్వు తర్వాత కాయగా మారడం అలా ఏమి ఉండదు. కాబట్టి దానికి ఏంటంటే కొత్త చిగురు వస్తేనే పళ్ళు వస్తున్నాయి అన్నమాట. అందుకే నేను ఏం చేస్తానంటే ఎప్పటికప్పుడు కాపు అయిపోయిన తర్వాత ఈ విధంగా చక్కగా ప్రూనింగ్ అయితే మాత్రం చేసేస్తున్నాను. చింత చిగురు కూడా మొన్న కోసాను కదా, ఇది కూడా ప్రూనింగ్ చేస్తున్నాను. మళ్ళీ కొత్త చిగురులు చింత చిగురు రావడానికి. ఇది రెండు ఒకే దాంట్లో ఒకే డ్రమ్ములో ఉన్నాయి, హాఫ్ డ్రమ్ములో ఉందండి మాకైతే మాత్రం ఈ మొక్క. ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేస్తూ ఇప్పుడు దీని వయసు అయితే మాత్రం ఆరో సంవత్సరం అండి. ఇప్పుడు మా మల్బరీ ప్లాంట్ వయసు హాఫ్ డ్రమ్లో ఉంది. ఎప్పటికప్పుడు నేను ఇచ్చిన పోషకాలన్నీ మీరు చూస్తూనే ఉంటారు. అన్ని మొక్కలకు ఒకటే పోషకాలు నేను ఇస్తాను. మంచిగా పశువులు ఎరువు అన్నీ వేస్తూనే ఉంటాము. ఇంత హెల్తీగా ఉంది మొక్క కానీ తప్పదు. చక్కగా ఈ ఆకులు ఈ చిగుర్లు అన్నీ తీసేస్తేనే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మంచిగా వస్తుంది అనమాట. లేకపోతే కష్టం, అక్కడక్కడ తగ్గిపోతాయి పళ్ళు. ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా మరి ఈ మొక్క తాలూకు హెల్త్ సీక్రెట్ అయితే అదే, నాకు సీక్రెట్ అయితే మాత్రం అదే అనిపించింది, ప్రూనింగే సీక్రెట్ అంతేనండి చక్కగాను. అయితే అందుకని నేనైతే మాత్రం పూత అయిపోయింది, ఇప్పుడు కాత అయిపోయింది. అందుకే ప్రూనింగ్ అయితే మాత్రం మొత్తం చేసేస్తున్నాను. అయితే ఎంతవరకు ప్రూనింగ్ చేయాలి ప్రూనింగ్ చేయాలి అనేసి అంటే ఇలా తిక్కుగా బలంగా ఉన్న కొమ్మలు చెయ్యక్కర్లేదండి. ఇలా చిన్న చిన్న ఉంటాయి కదా, ఇవి చెయ్యొచ్చు. ఇవి మళ్ళీ కూడా ఎక్కడ పెట్టినా కూడా మొలుస్తాయి, బతికేస్తాయి. మన మందార కొమ్మల్లాగే బతికేస్తాయి. నాకు ఆకులు కూడా మందారలాగే అనిపిస్తుంది. మందార ఫ్యామిలీ మరి ఏంటో తెలియదు కానీ ఆకులు కూడా అలాగే అనిపిస్తుంది, మందార మొక్కలాగే. అయితే ఇలాగ ఇక బలంగా ఉన్న ఈ స్టెమ్స్ అన్నీ ఉంచేసి ఇలా చిన్న చిన్న సన్నగా పుల్లల్లాగా ఉన్న కొమ్మలు, ఆకులు అన్నీ కూడా ప్రూనింగ్ అయితే చేసేస్తున్నాను. చెయ్యాలి కూడాను. అయితే ఏ టైంలో చెయ్యాలి ప్రూనింగ్? ఈవినింగ్ పూట అయితే మంచిదండి. కొంచెం సాయంత్రం పూట అయితే పర్వాలేదు. ఉదయం చేస్తే కొంచెం మనకి ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకనమాట. లేదు చల్లని కాలంలోని వర్షాకాలం అయితే ఏ టైంలో చేసినా పర్వాలేదు. అయితే ఇది ఎందుకు ఏ సీజన్ అంటారు? ఏ సీజన్ కాదండి, ఇది ఎప్పుడు సంవత్సరం మొత్తం కాస్తూనే ఉంది. అలాగే ఈ మల్బరీలోనైతే చాలా వెరైటీస్ ఉన్నాయండి. లాంగ్, పొట్టి, చిన్నది, అలాగే మళ్ళీ గ్రీన్ మల్బరీ. గ్రీన్ మల్బరీ అంటే అది గ్రీన్గానే ఉంటుంది, ఎర్రగా మారదు, అలా పచ్చగానే ఉంటుంది. మనకి ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఏంటి వెరైటీ? ఫస్ట్ గ్రీన్గా చిన్న చిన్న పళ్ళు వస్తుంది, తర్వాత రెడ్గా మారుతాయి. రెడ్గా మారిన తర్వాత మళ్ళీ బ్లాక్గా మారుతాయి. అప్పుడు పండు పూర్తిగా కలర్ మారి మంచి తీయగా ఉంటుందన్నమాట. అలాగే ఇది వెరైటీ. కానీ కొన్ని గ్రీన్ ఉంటాయి, అసలు కలర్ మారదు, కానీ పండిపోయినా కూడా గ్రీన్గానే ఉంటాయి, తీయగా బాగుంటాయి. అలాగే లాంగ్ మల్బరీ అంటే మనం వేలంత ఉంటాయి అనమాట, కొన్ని ఇలా పొడవుగా దిగుతూ ఉంటాయి. అలాగే ఇన్ని రకాలైతే మాత్రం మల్బరీస్ ఉన్నాయి. ఎన్ని మల్బరీస్ ఉన్నా కూడా మనం చక్కగా దీనికి మన టెర్రస్ మీద అయితే మంచిగా పెంచుకోవచ్చండి. పెంచుకోదగిన మొక్క. అన్ని పళ్ళ మొక్కలు పెంచలేకపోతున్నాం, ఎందుకని ఏదో సంవత్సరంకి ఒకసారి క్రాప్ వస్తుంది, ఒకటో రెండో ఫోటోలు పెట్టుకోవడానికి బాగుంటుంది తప్ప మనం తినడానికి మన కంచంలోకి అయితే మాత్రం అంత ఎక్కువ క్రాప్ రావు అన్నీను. కాబట్టి mulberry, star fruit, passion fruit, sweet lemon ఈ వెరైటీస్ అన్నీ మాత్రం మనకి చక్కగా మంచిగా పెంచుకోవచ్చు. ఇది కూడా మొత్తం చేసేసాను ప్రూనింగ్ అయితే మాత్రం ఇలాగా చూసారా, ఈ విధంగా మొత్తం ప్రూనింగ్ చేస్తాను. మళ్ళీ కొత్త చిగురుతో మళ్ళీ వస్తుంది. నా వీడియోలు డైలీ కంటిన్యూగా చూసే వాళ్ళకైతే ఈ విషయం అర్థమైపోతుంది. ఇంతకుముందు సేమ్ ఇలాగా ప్రూనింగ్ చేశాను, అప్పుడు కూడా వీడియో చేశాను, చూపించాను. మళ్ళీ చిగుర్లు వచ్చాయి, మళ్ళీ చూపించాను. తర్వాత పళ్ళు కూడా వచ్చాయి, హార్వెస్ట్ కూడా చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇలా చేసుకున్నాం. ఓకేనా, ఇలా చేసేయండి చక్కగాను. అయితే ఇప్పుడు ఏంటంటే సీడ్స్ గురించి చాలామంది అడుగుతూ ఉంటారు. నేనైతే మాత్రం అందరికీ యూట్యూబ్లో ప్రతి ఒక్కరు రోజుకి ఎంతమంది కామెంట్ చేస్తున్నారు, అందరూ ఎవరెవరో ఎక్కడెక్కడ మనం పంపించలేం కదండి. ఇలా నేనైతే మాత్రం మన గార్డెన్లో ఉన్న సీడ్స్, ఇది ఏంటంటే చక్రవర్తి ఆకుకూర విత్తనాలు ఎప్పటికప్పుడు నేను ఈ విధంగా అయితే మాత్రం రెడీ చేసేసుకొని మన విజయనగరం గ్రూప్స్కి ఎక్కడైనా గ్రూప్ మీటింగ్లకి కంపల్సరీగా వెళ్తూ ఉంటాను నేను. వేరే జిల్లాలకి వెళ్ళేటప్పుడు అక్కడ ఎక్కడ వీలైతే అక్కడ, ఎక్కడ మన గార్డెనర్స్ ఉంటే అక్కడ ఈ సీడ్స్ అయితే నేను బై హ్యాండే మాత్రమే ఇవ్వగలను అనమాట. దీని గురించి నేను పదే పదే వీడియోలో కూడా చెప్తున్నాను, మళ్ళీ కామెంట్ పెడుతూ ఉంటారు అమ్మా సీడ్స్ అనేసి. ఎవరో ఏంటో తెలియదు, ఏ జిల్లానో తెలియదు, పక్కింటి వాళ్ళు అడిగితే గబుకుని ఇచ్చేయగలం కానీ ఇలాగ ఆన్లైన్లో అడిగితే మనం ఇచ్చేయలేం కదండి. అలా కష్టం కదా, ఇంపాసిబుల్ అసలు. అందరికీ మనం సీడ్స్ పంపించాలంటే ఇండియాలో ఏ నలుమూలల నుంచి ఎవరెవరు మన తెలుగు వాళ్ళు ఉన్నారో, ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా మనకు తెలియదు. అయితే ఈ విత్తనాలు అయితే మాత్రం ఈ విధంగా నేను నా విత్తనాలన్నీ కూడా ఫ్రీగా ఎటువంటి రుసుము తీసుకోకుండా ప్రతి ఒక్కరికి నాకు ఇవ్వగలిగిన అవకాశం ఉన్నంత వరకు ఇవ్వగలుగుతున్నాను. అది దయచేసి అర్థం చేసుకోండి. మన చూస్తున్న వ్యూయర్స్ మాత్రం ఇలాగే ఎప్పుడు ఒక్కో సీజన్లో ఒక్కో సీడ్స్ ఉంటాయి. అన్ని సీడ్స్ డైలీ ఉండవు కదా. నేను డైలీ కూడా ఏ సీడ్స్ ఎప్పుడు ఏవి రెడీగా ఉంటే 10 మందికి ఇవ్వగలిగిన ఉంటే 10 మందికి ఇస్తాను, 100 మందికి సరిపడే ఉంటే 100 మందికి ఇస్తాను, 5గురికి సరిపడగా ఉంటే 5గురికి ఇస్తాను. ఈ విధంగా నా గార్డెన్లో పండిన ప్రతి సీడ్ని కూడా మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి ఆ పద్ధతిని అంటే ఆ అవకాశాన్ని బట్టి ఇచ్చేస్తూ ఉంటాను. ఇదిగో ఈ విధంగా సంచులు ప్యాక్ చేసేసి మీటింగ్కి వెళ్ళి మళ్ళీ చిన్న చిన్న పర్సనల్ ప్యాక్స్ కూడా చేసి పట్టుకెళ్ళి ఇచ్చేస్తుంటాను. ఇప్పుడు అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మరి ఎక్కడ మీట్ జరుగుతుందో తెలియదు, అక్కడికి ఈవెన్ డిస్ట్రిబ్యూషన్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఇదే నా సీడ్స్ గురించి అయితే మాత్రం ఫ్రెండ్స్ ఈసారి మరి అర్థం చేసుకోండి మన వ్యూయర్స్ అందరూ కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చక్కగా మల్బరీ ప్లాంట్ అయితే మంచిగా ప్రూనింగ్ చేసేసుకున్నాం కదా. అలాగే ఇంకా ఈ సీడ్స్ కూడా రెడీ చేసేసుకున్నాం మంచిగాను. అలాగే ఇప్పుడు హార్వెస్ట్ ఉందండి, మునగ హార్వెస్ట్. మాకు మునగ చెట్లు 2 ఉంటాయి, మీకు తెలుసు కదా. ఎండ కూడా ఎక్కిపోయింది బాగాను. మునగ చెట్లు 2 ఉన్నాయి. ఇది ఒక చెట్టు, ఇది హాఫ్ డ్రమ్లో ఉన్నది, ఇది ఒకటి. 100 రూపాయల టబ్బుని సింటెక్స్ డబ్బాలో పెట్టి పెంచుతుంటాను, అదొకటి, 2 అనమాట. ఒకసారి అది అవుతుంది క్రాప్, ఇది ఒకసారి ఇది వస్తాయి క్రాపు. ఈ సారికి అయితే మాత్రం ఫస్ట్ క్రాప్ కింద తక్కువ వచ్చింది, చెట్టు అంతా పూత వచ్చిందండి. కానీ వర్షాలకి ఎండలకి విపరీతమైన ఎండ కాసేస్తుంది పాపం, రాలిపోతాయి. విపరీతమైన వర్షాలు పడిపోతుంది పాపం, రాలిపోతున్నాయి. కానీ ఎంత ఉంటే అంత ప్రకృతికి మరి తప్పదు. మనం ఎలాగైతే పాపం రైతులు ఎకరాల కొద్ది చాలా నష్టపోతూ ఉంటారు ఒక్కోసారి, అంతే మరి. ఇంకా అయితే ఇలాగ మొత్తం ఈరోజు అయితే మాత్రం మంచిగా మునక్కాళ్ళ హార్వెస్ట్ అయితే చేయబోతున్నాం. మా వారైతే మునక్కాళ్ళ హార్వెస్ట్ అనగానే నేను చేస్తానని ముందుకు వస్తారు, మిగతా వాటికి మాత్రం నువ్వు చేసేసే అంటారు. అయితే ఇదిగోండి ఇక్కడ మునక్కాళ్ళు మంచిగా పెరిగాయండి. అసలు ఎంత ఆశ్చర్యం వేస్తుందంటే మార్కెట్ సైజే వస్తున్నాయండి ఇవి కూడా. చూసారా ఎంత పొడవుగా బలంగాను. మార్కెట్లో కూడా ఇంతే ఉంటాయి, మనకి టెర్రస్ మీద డ్రమ్ములో కూడా ఇంతే ఉంటాయి. అంటే ఏంటంటే మనం ఇచ్చే ఎరువులు, మన పశువుల గత్తము, పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్ కంపోస్టు, వారం వారం ఇస్తున్న ద్రావణాలు తప్ప ఇంకేమీ వాడను నేను. వాటితో వచ్చిన ఆహారం చాలా శ్రేష్టమైనది, సంపూర్ణ పోషకాలు కలిగింది. ఇంకెటువంటి కొనండి, బయట ఏవి కొనక్కర్లేదు కూడాను. ప్రకృతిలో ఇవి ఆ మాత్రం ఇస్తే చక్కగా పెరుగుతాయండి. ఆ పెరగడానికి గాలి, వెలుతురు, నీరు అన్నీ కూడా సమృద్ధిగా మనకి పంచభూతాలు మంచిగా ఉంటాయి. కాకపోతే మనం ఏంటంటే మార్కెటింగ్ చేయక్కర్లేదు, ఎక్కువ క్రాప్ అక్కర్లేదు, ఇంటిలో సరిపడగా వస్తే చాలు. కాబట్టి మనం చేసే విధానంతో మనం మంచిగా పండించుకుందాం. మునగ చెట్టు మాత్రం తప్పనిసరిగా ప్రతి గార్డెన్లో కూడా పెంచుకోవచ్చు. చిన్న బకెట్లో పెట్టిన ఆకులైనా వస్తాయండి, ఆకుల కోసమైనా పెంచండి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి మునగ చెట్టులో కూడాను. కాబట్టి మునగ చెట్టు మాత్రం ఒకటి పెట్టుకుంటే ఆకులు చక్కగా మనం కారపొడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఇంకా దీన్ని అయితే మాత్రం చారు కూడా చేసుకోవచ్చు అండి. మునగాకు పౌడర్ కూడా చేసుకుంటాను నేనైతే మాత్రం ఎర్లీ మార్నింగ్ తాగడానికి అనమాట. ఈ విధంగా రకరకాల బోల్డ్ హెల్త్ బెనిఫిట్స్, చాలా వ్యాధి నిరోధక శక్తి ఆడవాళ్ళకి మరీ ముఖ్యం అండి. మునగాకులు వాడడం వల్ల కాల్షియం మనకి ఏంటంటే బోన్స్ వీక్ అవుతాయి. 40+ వాళ్ళకి, 40+ నుంచి బోన్స్ మనకి బలం తగ్గిపోతూ ఉంటుంది. బోన్స్కి అయితే చాలా చాలా మంచిది. మునగాకును మాత్రం ఆహారంలో ఏదో ఒక రూపంలో చేర్చుకోండి. అదే చెప్పాను కదండి, ఒక చట్నీ రూపంలోనో లేకపోతే ఒక కారపొడి రూపంలోనో చారులోనో ఎందులో అందులో అనమాట. అలా కవర్ చేసుకుంటూ తింటే మంచిది. అలాగే మునక్కాళ్ళు కూడా అంతే, ఓకేనండి, మా వారైతే మంచిగా నాకైతే మాత్రం బహుమతిలాగా హార్వెస్ట్ చేసి ఇచ్చేసారు ఒక 6 కాళ్ళు. చక్కగా ఈ రోజుకైతే మాకు ఆహారం దొరికింది మన గార్డెన్లో, బతికే వచ్చి చక్కగా బాగుంది కదా. డైలీ ఇలాగే మనం చక్కగా హార్వెస్ట్లు చేసుకుంటూ మంచి మంచిగా అన్ని కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీ హ్యాపీగా ఇవన్నీ కూడా చేసేసుకుంటున్నాం కదా. కాబట్టి ఈరోజు మన హార్వెస్ట్ మునక్కాడలు ఇదిగోండి. ఇక్కడ నెక్స్ట్ ఇంక మళ్ళీ పూత ఉందండి. ఇంక నెక్స్ట్ కూడా మీరు చూడబోతున్నారు, చాలా బాగా వస్తుంది పూత ఎక్కువ. ఇదిగోండి ఇలా పూత ఎక్కువగా ఉందన్నమాట. ఈ పువ్వులు కూడా తినొచ్చండి. ఈ పువ్వులు కూడా కూరగా చేసుకోను, పౌడర్ రూపంలోనో ఏదో ఒక రూపంలో మాత్రం మనం తినొచ్చు, తినాలి కూడాను. తర్వాత ఇదిగోండి చెప్పాను ఇంకో మునగ చెట్టు అన్నాను కదా, అక్కడ ఉందన్నమాట. అది మొన్న కోసాం కదా, అది చూపించాను మీకు ఆ రోజు హార్వెస్ట్ కూడాను. ఇదండి. అయితే ఇక్కడితో అయిపోలేదండి వీడియో అయితే మాత్రం. అయితే ఇక మన గార్డెన్కి అయితే ఒక విజిటర్ వచ్చారండి, గార్డెనరు విశాఖపట్నం అండి, వైజాగ్ నుంచి అయితే మన గార్డెన్ విజిట్ చేయడానికి అయితే వచ్చారు పద్మ గారు. శివాజీ పార్క్ దగ్గర వారు ఉంటారటండి, అక్కడ గార్డెన్ చేస్తున్నారు. మీ వీడియోస్ డైలీ చూస్తుంటానండి, మీ గార్డెన్ చూడాలని చాలా రోజుల నుంచి అయితే మాత్రం నేను అనుకుంటున్నాను. ఈరోజు విజయనగరం వచ్చాను అనేసి నాకైతే కాల్ చేశారు, ఇన్వైట్ చేశాను, చక్కగా వచ్చారండి. ఇలాగ మన గార్డెనర్స్ వచ్చారంటే మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నీ ఇవ్వడము, వారికి లేని కలెక్షన్స్ అన్నీ మనం ఇవ్వడం, వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడం, మనం కొన్ని విషయాలు మనం వాళ్ళకి షేర్ చేయడం. అలాగే ఇది ఒక ట్రైనింగ్ క్లాస్ లాగా వారికి వాళ్ళు కొన్ని డౌట్స్ అడిగితే ఏం మొక్క, అది ఎందుకు, ఏమిటి, ఎలాగా, ఏంటి అనేసి అంటే వాటి గురించి మనం చక్కగా తెలుసుకుంటూ వారికి కూడా కొంచెం మన దగ్గర ఉన్న మొక్కలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఈ విధంగానైతే షేర్ చేస్తుంటారండి. ఎక్స్ట్రా మొక్కలు మనం ఏమీ చేసుకోలేం కదా. ఇంకా చక్కగా మనకి నాకు మొక్కలు మాత్రం ఎక్స్ట్రా ఉన్నాయి ఇబ్బంది అయితే లేదండి. నాకు డైలీ గార్డెనర్స్ విజిట్లు ఉంటాయి, చక్కగా ఈ విధంగా షేర్ చేసుకుంటూ ఉంటాం. వారితో పాటు మా విజయనగరంలోనే ఉన్న మిగతా గార్డెనర్స్ కూడా వచ్చారండి, చాలా హ్యాపీ హ్యాపీగాను. అదిగోండి మాకు శారీలో ఉన్నవారు విజయలక్ష్మి గారు, విజయ గారు, సారీ విజయ గారు, విజయనగరం, మా హరిత విజయనగరం గ్రూప్ మెంబర్. వారి అమ్మాయిని కోడల్ని కూడా తీసుకొని వచ్చారండి. చాలా సంతోషం. ఎందుకంటే మనమే చేసేయడమే కాకుండా మన ఇంట్లో వాళ్ళకు కూడా దీని మీద ఇంట్రెస్ట్, అవగాహన కల్పించడము, కొడుకులు కూతుర్లు కోడళ్ళకి అందరికీ కూడా దీన్ని ఒక ఆస్తిలాగా, ఒక వారసత్వం లాగా దీన్ని ఒక మంచి కార్యక్రమంగా మనం అలవాటు చేయడము చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. అందుకు వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇవన్నీ నేర్చుకోవడానికి ముందుకు రావడం అభినందించదగిన విషయం అండి. వాళ్ళ అమ్మాయి వాళ్ళ కోడలు కూడా వచ్చారు, మనవణ్ణి తీసుకొని వచ్చారు చక్కగాను. నాకైతే సంతోషం వేసింది. ఏదో మనమే ఇలాగా చేయాలి చేయాలని మనమే చేయడం కాకుండా ఇలా పిల్లలు కూడా ఇన్వాల్వ్ అయితే ఎంత సంతోషం కదా. నాకైతే మా వారైతే ఇన్వాల్వ్ అయిపోయారు, చక్కగా గార్డెన్ మంచిది చేసేద్దామని అనేసి. ఇలాగే ఇంకా పిల్లలు కూడా ఇన్వాల్వ్ అయితే చాలా బాగుంటుంది. అంటే వాళ్ళకి టైం ఉండదు ఉద్యోగాల మీద, ఉన్న కాస్త టైం ఎర్లీ మార్నింగ్ ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా గడిపినా కూడా చాలా సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటుంది అందరికీను. ఈ విధంగా అయితే ఈరోజు మన గార్డెన్లో పండగేనండి అందరం కూడాను. పండగ అనేసి అంటే చక్కగా ఒక నలుగురు గార్డెనర్స్ ప్లస్ నేను ఐదుగురం కలిస్తే ఇంకా ఎలా ఉంటుందండి, ఇంకా అల్లరి అల్లరి.
మొక్కల పండగ అయిపోతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే మాత్రం అందరం కలిసి ఈ విధంగా మొక్కల గురించి చెప్పి వారికి కొన్ని మొక్కలు, కొన్ని కొమ్మలు ఇవన్నీ కూడా మన గార్డెన్లో ఉన్న రేర్ కలెక్షన్స్, ఎక్స్ట్రా ఉన్న మొక్కలు అవన్నీ కూడా ఇవ్వడం అయితే మాత్రం జరిగిందండి. ఇలాగ ఎవరైనా వచ్చారంటే ఒక 1 అవర్ 2 అవర్స్ మనకు తెలియకుండానే మంచిగా జరిగిపోద్దండి. అసలు చెప్పలేము ఇంకా, అసలు ఎప్పుడు ఇంత టైం అయిపోయిందా అనుకుంటాం అనమాట. అంటే అదొక లోకం. ఆ మొక్కల గురించి చెప్తూ ఉంటే ఒక ఆనందం కూడా, ఇది ఇలా చేయాలి అలా చేయాలి చెప్తుంటే అది ఒక రకమైన ఆనందం కూడాను. వాళ్ళకి మొక్కలు ఇవ్వడము, అలాగే అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడము ఒక మంచి మెమొరీ లాగా 1 అవర్ అయితే ఇంకా అసలు ఆ లోకంలోకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకేం తెలియదు, ఇంకా పక్కన ఫోన్ మోగినా కూడా వినపడదు మనకి, ఇంకా అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము. ఈ విధంగా అయితే మాత్రం చక్కగా మన గార్డెన్ విజిట్ కూడా అయిందండి సంతోషంగాను. కొన్ని మొక్కలు కూడా వాళ్ళకి షేర్ చేయడం జరిగింది. బాగుంది కదా మన గార్డెన్కి అలాగే ఎవరైనా వచ్చి వాటి గురించి తెలుసుకుంటూ, వాళ్ళు మన మొక్కల గురించి పొగుడుతూ అలాగే ఏమైనా విషయాలు తెలుసుకుంటూ ఉంటే భలే సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా అయితే మాత్రం అందరం కలిపి ఒక గంట సేపు అయితే మాత్రం మన గార్డెన్లో, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్లో తెలియకుండా, టైం తెలియకుండానే ఎంజాయ్ చేసేసాము. నాకు కూడా అసలు టైం తెలియదండి, వారితో అలా మాట్లాడుతూ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అలా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా అన్ని మెయిన్ మునగ చెట్ల గురించి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా, అసలు గొంగళి పురుగులు వచ్చేస్తాయి కదా, ఎలా మెయింటైన్ చేస్తున్నారు చాలా ఇంట్రెస్టింగ్గా అడిగి తెలుసుకున్నారు. ఏం లేదండి, ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని ఆ గుడ్లు ఆ చిన్న చిన్నప్పుడే మనం తీసి పారేస్తూ ఉంటే అసలు నాకు ఇబ్బందే లేదు. వచ్చిన తర్వాత మనం అసలు ఏమీ చేయలేమండి అది, ఎందుకంటే గార్డెన్ అంతా పాకిరేస్తూ ఉంటాయి అన్నమాట.
నాకు మిమ్మల్ని చూస్తే ఇన్స్పిరేషన్ గా ఉంటుంది, మీలా ఉండాలనిపిస్తుంది.
కానీ మేడం గారిని చూస్తుంటే ఇన్ని మొక్కలు చూసిన మొక్క చూసినట్టు కనపట్లేదు.
ఇది ఇప్పుడు లేవండి అన్ని. మీరు వచ్చేసరికి ఆనపకాయలు, బెండకాయ, బీరకాయలు అన్ని వేలాడుతూ ఉంటారు.
ఏంటి మేడం గారు చూసారా, ఆ రెండు కాయల్ని చూసి మేము కన్ఫ్యూజ్ అయ్యాం.
రకరకాల నాటు దోసకాయలు కాదు, నాటు దోసకాయలు, నాటు వెరైటీస్, పొట్ల, పిచ్చికి పొట్ల, పొట్టి పొట్ల, లాంగ్ పొట్ల, అవి అప్పుడు చూడాలి మీరు మా గార్డెన్.
అప్పుడు ఫుల్ ఉంటది.
అసలు ఇప్పుడు ఏం లేవు, ఇప్పుడు అంతా మీరు ఉండాల్సిన చెట్టు జాతిలో ఉన్నాయి తీగలు.
లేదు మేడం గారు, చాలా బాగా పెంచుతున్నారు. ప్రతి ఒక్క మొక్క కూడా వామాకులో రకాలు చెప్తున్నారు. అది మనం ఏంటంటే వామకాయ బదులు చారులో వేసుకోవాలి చెప్తున్నారు, పచ్చడి చేసుకోవచ్చు అంటున్నారు. అలాగే ప్రతి ఒక్క ఆకుకూర, ఆ దుంప ఏంటి చెప్పారు,
కూర పెండలం, చామదుంప, ఇవి మన దేశీయ దుంపలు, అవి మన భారతదేశ దుంప జాతులు అవి.
కూర పెండలం, చేమదుంప, దేశీయ దుంపలు, అవన్నీ నేను దుంప జాతులు. తర్వాత ఏంటి చలవకి వాడుతాము పాలగుండ.
యారో రూట్ పాలగుండ.
ఆ పాలగుండ మొక్క చూసాను నేను, ఎప్పుడు కూడా చూడలేదు. గుండ గుండ గుండని ఎక్కడికైనా రప్పించుకోవటం.
నేను చూడలేదండి.
పాలగుండ మొక్కను చూశాను, ఇంగు మొక్కను చూశాను.
Okay,
మేము పెరట్లో చూడని మొక్క లేదు మేడం గారు, ఎక్కడో అడవులకి వెళ్ళక్కర్లేదు.
thank you, thank you. మీరు మరి ఈ మొక్కలను మీరు జాగ్రత్తగా పెంచి, మీరు
అయ్యో చూసారా ఎన్ని మొక్కలు ఇచ్చారో, ఇదిగో చూసారా,
మీరు పెంచుకోండి చక్కగా, మరి కొంతమందికి మీరు కూడా మీ చేతి మీద ఇవ్వండి.
అలాగే ఎన్ని మొక్కలు ఇచ్చారో ఇదిగో చూడండి.
ఓకే,
ఆడ బుల్లి గార్డెనరు.
నేను ఇక్కడ చిన్న బెర్రీస్ తీసుకొని తిన్నాను.
రాబోయే కాలానికి కాబోయే గార్డెనర్స్ అండి వీళ్ళు.
మింట్ తులసి
వీళ్ళని ఇప్పటి నుంచి ఇలా మొక్కల్లో తిప్పుతుంటే.
బెర్రీస్ తిన్నాను, మింట్ తులసి తిన్నాను.
అమ్మతో తినిపించుకున్నాను.
ఓకే.
వచ్చిన వాళ్ళందరికీ అన్ని చెప్తున్నారు, అన్ని ఇస్తున్నారు. దాని బెనిఫిట్స్, మెడిసినల్ వాల్యూస్, అది ఎలా వండుకోవచ్చు, ఎలా తినొచ్చు, అన్ని చాలా బాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీ వీడియోస్ కూడా చూస్తున్నాను, చాలా బాగుంటున్నాయి. నాకు మీ దగ్గర మంచి ఇన్స్పిరేషన్ మీరు.
అంటే ఈ గార్డెనింగ్ ఇలా అందరం కలిపి ముందుకు తీసుకెళ్ళిపోదాం, మరి కొంతమందికి చేరేలాగా.
అలా తీసుకెళ్ళిపోవాలి. మిమ్మల్ని చూస్తే పెంచవచ్చు అని చెప్పి మళ్ళీ పిల్లలు కూడా తీసుకొచ్చాను. ఇలా చూస్తే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్ వస్తుంది, వాళ్ళు కూడా పెంచుతారు అన్న ఉద్దేశంతో కోడల్ని, కూతుర్ని,
అలా కాదు, మేడం గారిని చూస్తే పెంచాలనిపిస్తుంది వచ్చేటప్పటికి.
కోడలు, కూతురు, అంటే వీళ్ళ తరం అంతా గార్డెనింగ్ చేస్తూ వాళ్ళకు కూడా నేర్పిస్తున్నారు.
చిన్న కోడలు, కూతురు
వీళ్ళేమో వీళ్ళకి నేర్పిస్తున్నారు. 3 తరాలు వచ్చారు ఇప్పుడు మన గార్డెన్ విజిట్కి.
నేర్పించాలి. అది
ఓకే అండి, thank you, thank you so much.
thank you అండి, మాకు అంత ఇన్స్పిరేషన్గా చూపిస్తున్నారు అన్నీ.
ఫ్రెండ్స్ చూశారు కదండి, ఈరోజైతే ఈ విధంగా చక్కగా మనం మల్బరీ చక్కగా ప్రూనింగ్ చేసుకొని మంచిగా విత్తనాలు రెడీ చేసుకొని వచ్చిన ఫ్రెండ్స్తో కొంతసేపు స్పెండ్ చేసి వాళ్ళకు కొన్ని మొక్కలు కొమ్మలు ఇచ్చి ఈ విధంగా అయితే మాత్రం ఈరోజు నాకైతే పూర్తిగా గడిచిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.